పలాస నియోజకవర్గంలో ఎయిర్పోర్టు నిర్మాణం అడ్డుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొందరు వ్యక్తులు అదే పని పెట్టుకుని వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే గౌతు శిరీష తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు నియోజకవర్గ పరిధిలోని పలువురు నాయకులతో ఎయిర్పోర్టు గురించి చర్చలు జరిపారు. ప్రతి విషయాన్ని నేనే మైక్ పట్టుకుని ప్రజలకు తెలియబరిచి వస్తుందని అన్నారు. నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు కూడా ప్రజలకు చైతన్యవంతులుగా చేయాలి. ఎయిర్పోర్ట్ మనకు వస్తే దాని వలన మనకు ఎన్ని రకాలుగా ఉపయోగాలు ఉంటాయని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. మన రైతుల భూములకు మంచి రేట్లు వస్తాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో రకాల చిన్న చిన్న కర్మాగారాలు వస్తాయి. వాటితో మన ప్రాంతం ఎంతగానో అభివృద్ధి చెందుతుందని ఆ ప్రాంత ప్రజలకు తెలియజేయాలని అన్నారు. మనమంతా కలిసికట్టుగా పనిచేయకపోతే ఎయిర్పోర్టు పక్క నియోజకవర్గ వారు ఎత్తుకుపోవడానికి రెడీగా ఉన్నారని తెలియజేశారు. ప్రజలు గ్రహించవలసింది, మనకు అభివృద్ధి జరగాలి అంటే ఇటువంటి ప్రాజెక్టులు మనకు వస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే వాళ్ళం అవుతాం. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రంగురంగుల జెండాలు కట్టి మేము అడ్డుకుంటాం. దేనికి అడ్డుకుంటున్నారు? నేను మాట్లాడమే కాదు, మీరు మాట్లాడాలి. దేనికి అడ్డుకుంటున్నారు? పలాస బాగుపడడం ఇష్టం లేదా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద ఒక ప్రత్యేకమైన డాక్యుమెంటరీ చేపిస్తున్నాం. ఎయిర్పోర్ట్ కాకముందు ఎలా ఉంది, ఎయిర్పోర్ట్ అయ్యాక ఈరోజు అక్కడ ఎన్ని కోట్లకి చుట్టుపక్కల వ్యాపారాలు జరుగుతున్నాయి, అక్కడ స్థలాలు ఉన్న వాళ్ళు ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఆ డాక్యుమెంటరీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వీడియోల రూపంలో పరగడం జరుగుతుంది. ఒక అద్భుతమైన అవకాశం ఈరోజు రామ్మోహన్ నాయుడు గారి రూపంలో మనకు వచ్చిందండి. ఈరోజు ఆ ఎయిర్పోర్ట్ మనం వదులుకుంటే అసలు అది టెక్కల్లోనే పెట్టాలని అచ్చెన్నాయుడు గారు అనుకుంటున్నారు. మీ దగ్గర ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, మా పల్ ఇచ్చాపురంకి ఇస్తే మేము రెడీగా ఉన్నాం, ల్యాండ్స్తో సహా మా రైతులు కూడా మాకు సహకరిస్తున్నారు అని అశోక్ గారు కూడా రెడీగా ఉన్నారు. అవకాశం అనేది ఒక్కసారే వస్తుంది, దరిద్రం అన్నది మాత్రం రోజు తలుపు కొడుతుందంట. దయచేసి మన భవిష్యత్ తరాలు మనకి రుణపడి ఉంటాయి. పలాస ఒక వ్యాపార కేంద్రంగా మారబోతుంది. ఇప్పటికే జీడి పరిశ్రమతో గుర్తింపు పొందిన పలాస అటు భువనేశ్వర్ నుండి ఇటు భోగాపురం వరకు ఎక్కడా కార్గో ఎయిర్పోర్ట్ లేదు. ఒక ఎయిర్పోర్ట్ వస్తే ఏమవుతుంది? చుట్టుపక్కల ధర ధరలు పెరుగుతాయి. ఆ ధరలు ఎవరు పెరుగుతాయి? అక్కడ ఉన్న గ్రామస్తులవే పెరుగుతాయి. మన పిల్లలు ఎక్కడో గుజరాత్కి వెళ్ళి కాండ్లా ఎయిర్పోర్ట్లోని కష్టపడతాం, లేదా హైదరాబాద్, కూకట్పల్లి, చెన్నైలో, నెల్లూరులోని ఎక్కడికో వెళ్ళి పనులు చేసుకోవాలనుకుంటున్నాం. మనం పది మందికి రేపు ఉదయం వందల మందికి పనులు ఇచ్చే స్థాయిలో ఉంటాం. దయచేసి ఈ ఎయిర్పోర్ట్ అన్నది మీకో నాకో కాదు, పలాస తలరాతను తీర్చబోతుంది.
గట్టిగా ప్రయత్నిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో అక్కడ మనం పూర్తి చేసే అవసరం ఉంది మీ మీ మాటల ద్వారా. దీనివల్ల ఎవ్వరికీ నష్టం లేదండి. అభివృద్ధిని అడ్డుకోవాలనుకునే వాళ్ళకి తప్పితే ఆయనకి అక్కడ పొలాలు లేవు, నాకు లేవు, ఆయనకి లేవు, మా పిల్లలేమో అక్కడ చెయ్యరు. కానీ వలసల జిల్లా, వలసల శ్రీకాకుళం పేరు మార్చాలంటే శ్రీకాకుళం తలరాత మార్చాలి. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అడిగేది అదే, ఎచ్చెర్ల దాటి ఒక్క పరిశ్రమలు కూడా, ఒక్క కంపెనీలు కూడా మా పలాస, మా శ్రీకాకుళం వైపు రావు అంటే ముందు ప్రజల ఆలోచన మారాలి. ఏది వస్తానన్నా మేము ఇవ్వమని చెప్పి ఎవరో రెండు మూడు రంగులు జెండాలు పట్టుకొని రెడీ అయిపోతున్నారు. దేనికి ఇవ్వరు? నిజంగా ఈ రోజు ఇక్కడ ఉత్తరాంధ్ర పరిరక్షణ సమితి అని ఎవరో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒకటే ప్రశ్న, ఐదు సంవత్సరాలు నల్లబొడ్లూరు కొండ, ఈ కొండలన్నీ మింగేస్తుంటే ఎక్కడున్నారు ఈ పరిరక్షణ సంస్థలు? గురుదాస్పురంలో ఒక అమ్మాయి చనిపోయింది, ఐదుగురు అమ్మాయిలు ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నారా హత్య చేసుకున్నారా తెలియనప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు అభివృద్ధి చేస్తామంటే మాటలు. నేనైతే ఈ విషయంలో మీ అందరి సహకారంతో మన భవిష్యత్ తరాలు బాగుండాలి, ఏమన్నా అనుకోని కానీ ముందుకు వెళ్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, రామ్మోహన్ నాయుడు గారు, ఒక అచ్చెన్నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఈ రోజు మన పలాసకు వచ్చిన అవకాశం మళ్ళీ భవిష్యత్తులో రాదు. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని పలాస తలరాత మార్చుకుంటామా? ఎప్పటికీ అలాగే మాకు బోర్లు చాలు, మాకు ట్యాంకర్లతో నీరు చాలు అని చెప్పి అదే పరిస్థితిలో ఉంటామా అన్నది మీ అందరూ ఆలోచించి మీ అందరూ కూడా మాట్లాడితేనే, శిరీషమ్మ మాట్లాడితే.